పొగాకు రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, పండించిన పంటను తప్పనిసరిగా కొనుగోలు చేస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి హామీ ఇచ్చారు. నంద్యాల మినీ మహానాడులో పొగాకు రైతులు ఆయన్ను కలిసి సమస్యను విన్నవించారు. దీనిపై స్పందించిన మంత్రి పొగాకు రైతులకు హామీ ఇచ్చారు. సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు గుర్తు చేశారు. పొగాకు కొనుగోలు వ్యవహారంపై వ్యవసాయ అధికారులకు ఇప్పటికే ఉత్తర్వులు ఇచ్చినట్లు వివరించారు.
పొగాకుకు సంబంధించినటువంటిది అక్కడ కేబినెట్ చర్చకు వచ్చినప్పుడు నేను ఫారూక్ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాము. పొగాకు రైతులు ఆందోళన పడవలసిన అవసరం లేదు, ప్రతి బేలు కొంటాము, ప్రభుత్వం తరఫున బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాము. వ్యవసాయ శాఖ అధికారి కూడా ఏవైతే పొగాకు కంపెనీలు ఉన్నాయో ఆ పొగాకు కంపెనీలు అందరినీ కూడా పిలిపించి వారు కూడా ఖచ్చితంగా కొంటామని చెప్పడం జరిగింది. కాబట్టి నాణ్యమైన పొగాకు లేకుండా వాళ్లకు కొనడానికి వీలు కానిటువంటి పొగాకు తెస్తే కొద్దిగా ఇబ్బంది పడతారు. రైతులు కూడా నాణ్యమైన పొగాకు తీసుకెళ్ళండి, ఖచ్చితంగా ఒక 10 రోజులు ఎక్కువ తక్కువ అయినా కానీ కూడా ప్రతి పొగాకును కొంటాము. ఎవరు రైతులు అధైర్యపడవలసిన అవసరం లేదు.